శివదేవయ్య అగ్నిదేవ్ నుంచి చేపల సూరమ్మను కాపాడతాడు. ఇక అగ్నిదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే సమయానికి దేవుళ్ళ వచ్చి నన్ను కాపాడారయ్యా అని చెప్పి చేపల సూరమ్మ శివదేవయ్యకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఆ రోజు కోర్టు దగ్గర నాకేదో చెప్పాలని వచ్చావు, అదేంటో చెప్పు చేపల సూరమ్మ అని చెప్పి శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. మీ కన్నబిడ్డ ఎవరో కాదయ్యా, మిమ్మల్ని నోరారా నానా అని పిలుస్తుందే ఆ పున్నమియే మీ కన్న కూతురు, మీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అని చేపల సూరమ్మ శివదేవయ్యతో చెప్పడంతో శివదేవయ్య సంతోషపడుతూ ఉంటాడు. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇన్ని రోజులు పున్నమి అనాథ అనుకున్నాము, పున్నమికి తల్లిదండ్రులు ఉన్నారని ఇంకా తన కోసం వెతుకుతున్నారని ఈరోజే తెలిసింది నానమ్మ అని చెప్పి పృథ్వీ భానుమతమ్మతో చెప్తూ ఉంటాడు. నన్ను కన్న వాళ్ళను కలవాలని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏం చేస్తాం, కొన్ని రాతలు అంతే, అందరూ ఉన్నా ఆ దేవుడు అనాథలా బ్రతకమని శపించినట్టున్నాడు అని శృతి చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు పున్నమి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శివదేవయ్య భానుమతమ్మ ఇంటికి వచ్చి తప్పు నో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. శివదేవయ్యను చూసిన భానుమతమ్మ నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య గారు అని చెప్పి శివదేవయ్య అంటాడు. ఆ మాట విని భానుమతమ్మ షాక్ అవుతుంది. ఇక శృతి, కళావతి టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.